అందరికీ నమస్కారములు. తుని డీమార్ట్లో వినియోగదారుడు ఏ రకంగా మోసపోతున్నాడు అనేది ఒకసారి చూద్దాం. వినియోగదారుడు అంటే నేనే. ఇరవై రెండు మూడు ఇరవై ఇరవై ఐదు శనివారం సాయంత్రం నేను విశాఖ డైరీ పాలు ప్యాకెట్ కొన్నాను. ఒక పాలు ప్యాకెట్ మీద ఇరవై ఎనిమిది రూపాయలు ఉన్నది, డిస్కౌంట్ రెండు రూపాయలు అంటే ఇరవై ఆరు రూపాయలు పట్టడం జరిగింది. ఇరవై నాలుగు పాలు ప్యాకెట్లు తీసుకున్నాను. ఇరవై నాలుగు ఇంటూ రెండు అంటే నలభై ఎనిమిది రూపాయలు నాకు మిగులుతుంది. ఇరవై నాలుగు ఇంటూ ఇరవై ఆరు రూపాయలు అయితే ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలు నేను అతనికి చెల్లించాలి. కానీ బిల్లింగ్ దగ్గరికి వెళ్ళబోడికి ఇరవై నాలుగు ఇంటూ ఇరవై ఆరు పాయింట్ ముప్పై రెండు పైసలు అంటే ఒక ప్యాకెట్ ధర అదనంగా ముప్పై రెండు పైసలు చెల్లించడం జరిగింది. ఆరు వందల ముప్పై ఒకటి పాయింట్ అరవై ఎనిమిది పైసలు చెల్లించాను. బ్యాక్గ్రౌండ్లో మీకు స్లిప్ కూడా పెడతాను. అంటే నేను ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలే చెల్లించాలి అతనికి. నాకు జరిగిన మోసం ఏడు పాయింట్ అరవై ఎనిమిది పైసలు నేను లాస్ అయ్యాను ఈరోజు. బిల్లింగ్ కౌంటర్ని అడిగాను, మేనేజరు పిలిపించి అడిగితే పొంతనలేని సమాధానం చెప్పడం జరిగింది. ప్రతి వినియోగదారుడు తుని డీమార్టే కాదు, ఒక వస్తువు కొన్నప్పుడు ఎంఆర్పి ఎంత, పది వస్తువులు కొన్నప్పుడు ఎంఆర్పి ఎంత కడుతుందో బిల్లింగ్ వేసిన దగ్గర ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే వినియోగదారుడు మోసపోతున్నాడు. నేను ప్రత్యక్షంగా ఇదే డ్రెస్తో వెళ్ళాను కాబట్టి ఇదే షర్టుతో నేను వీడియో చేసి మీకు అందరికీ అవేర్నెస్ కల్పించాలని, వినియోగదారుడు మేలుకోండి అని ఈ సందర్భం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. Tuni డీమార్ట్లో మోసం ఈ రకంగా ఉన్నది. ఎడ్యుకేటెడ్ అయి నేనే మోసపోతుంటే ఇంకా సామాన్య మధ్యతరగతి ప్రజలు, ఇల్లిటరేటెడ్ పీపుల్స్ అలాంటి షాపింగ్ మాల్ వెళ్ళినప్పుడు ఒకసారి ఆలోచన చేయండి అందరూ.